Welcome to i5 network. సూటిగా సురసుర చూస్తూ కుర్రకారి గుండెల్ని కోసేసే ఆ చిన్నది డార్లింగ్ prabhas గుండెలకే గన్ గురిపెట్టింది. తాడో పేడో తేల్చుకుందాం రా అంటూ సవాల్ విసిరింది. ఇంతకీ ఎవరా చిన్నది అంటే కాస్త వివరాల్లోకి వెళ్లాల్సిందే. తనదైన అందం చందం ఒడ్డు పొడవుతో ఉత్తరాది అభిమానులకు ఏనాడో గురిపెట్టింది యమ్మడు. పలు తమిళ చిత్రాల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్లో వేగం పెంచుతుంది. టాలీవుడ్కు పరిచయమవుతుంది. ఈ అమ్మడి పేరు evelyn sharma. Prabhas సరసన saaho లాంటి భారీ చిత్రంలో నటిస్తుంది ఈవ్లిన్. శ్రద్ధా కపూర్తో పాటుగా ఈ అమ్మడు కూడా గన్ చేతబట్టి బుల్లెట్ల వర్షం కురిపించబోతుందట. అందుకు సంబంధించిన ఫోటోలు తాజాగా లీక్ అవ్వడం సంచలనమైంది. కేజీల కొద్దీ బరువున్న ఆ భారీ గన్ చూస్తుంటే సెకండ్లలోనే వందలాది బుల్లెట్లు గుండెల్ని చీల్చి చెండాడడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ Tupaki ని మించి ఈ అమ్మడు అందచందాలు అంతే ఇదిగా డార్లింగ్ ఫ్యాన్స్ గుండెల్ని చీల్చి చెండాడుతున్నాయనుకోండి. చాప్టర్ 1 చాప్టర్ 2 పేరుతో మేకింగ్ వీడియోలు ఇప్పటికే యూట్యూబ్లో కోట్లాది వ్యూస్తో దూసుకుపోతున్నాయి. ఇంకా ఇంకా ఈ వీడియోలు అభిమానులకు ట్రీట్ ఇస్తూనే ఉన్నాయి. Prabhas, శ్రద్ధా కపూర్, evelyn sharma వీళ్ళంతా అదిరిపోయే యాక్షన్ ట్రీట్ ఇవ్వబోతున్నారని అర్థమవుతుంది. ఆగస్టు 15 ముహూర్తం ఫిక్స్ చేశారు కాబట్టి ఆ బిగ్ డే కోసం అభిమానులంతా ఎంతో ఎగ్జైటింగ్ గా వేచి చూస్తున్నారు. ఈలోగానే ఈవ్లిన్ వీడియో ట్రీట్ ఉండనుందని తెలుస్తుంది. saaho కి సంబంధించిన మరిన్ని వీడియోల్ని రివీల్ చేసేందుకు యూనిట్ రెడీ అవుతుందట. సుజిత్ దర్శకత్వంలో ఈవీ క్రియేషన్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. దాదాపు 225 కోట్ల బడ్జెట్ ని కేటాయించారని ఇదివరకు ప్రచారమైంది.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.